జాతీయ స్వాతంత్రోద్యమానికి ఊరటిచ్చి తెలంగాణ సాయుధ పోరాటానికి అగ్రగామిగా నిలిచిన వీరవనిత చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సాలూర మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద ప్రజాప్రతినిధులు, రజక సంఘం సమితులు, స్థానిక ప్రజలు కలిసి పూలమాలలతో ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఐలమ్మ చూపిన ధైర్య సాహసాలను ప్రసంగకర్తలు స్మరించారు. పేదరికం, బాల్య వివాహం వంటి ప్రతికూల పరిస్థితుల మధ్యన భూస్వామ్య దోపిడీని ఎదిరించి నిలిచిన ఐలమ్మ పోరాట గాథను గుర్తు చేసుకున్నారు. ఆమె త్యాగం, నిర్భయత బహుజన చైతన్యానికి మార్గదర్శకమని వక్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు “ఐలమ్మ చరిత్ర తరతరాలకు స్ఫూర్తి, మహిళా శక్తికి మార్గదర్శి” అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో NTCCB director Girdavar Gangareddy, Congress party senior నాయకులు ఇల్తేపు శంకర్, సొసైటీ చైర్మన్ అల్లె జనార్దన్, కేజీ గంగారం, డిస్కో సాయిలు, జాడి నరసయ్య, శివకాంత్ పటేల్, వెంకట్ పటేల్, సింగడే పాండుసిరి, సంతోష్, దత్తు, దళిత సోదరులు, వివిధ పార్టీ, మండల, గ్రామ నాయకులు, రజక కుల సోదరులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం. జోహార్ చిట్యాల ఐలమ్మకు! జోహార్, జోహార్! జోహార్ చిట్యాల ఐలమ్మకు! జోహార్, జోహార్! సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై రజక! జై రజక!
ఇది సురేష్ అంట. ఇటు చూడబ్బా లక్ష్మణ్.
ఈ వి షేప్లో ఉండాలి. వి షేప్లో ఉంటే అందరూ వస్తారు.
చిట్యాల ఐలమ్మ వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేసుకుంటూ, ఘనంగా నివాళులర్పిస్తూ, మరొక వీర నారీమణి, తెలంగాణ ముద్దుబిడ్డ చిట్యాల ఐలమ్మ ఒక పోరాట యోధురాలు. ఆ రోజుల్లో నిజాం సర్కారుకు వ్యతిరేకంగా రజాకార్లకు వ్యతిరేకంగా, జమీందారులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా, దోపిడీలకు వ్యతిరేకంగా, ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అన్ని రకాల దోపిడీలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక వీర వనిత ఐలమ్మ. ఐలమ్మ అంటే ఒక శక్తివంతురాలు, ఐలమ్మ అంటే ఒక సాహసవంతురాలు, ఐలమ్మ అంటే ఒక ధైర్యవంతురాలు. మరి ఐలమ్మ ఈరోజు తెలంగాణకు ఆదర్శం, మరి ఒక స్ఫూర్తి. ఆ రోజుల్లో ఎలాంటి ఎడ్యుకేషన్ లేనటువంటి రోజుల్లో, కమ్యూనికేషన్ లేనటువంటి రోజుల్లో, టెక్నాలజీ లేనటువంటి రోజుల్లో మరి అన్ని గ్రామాల ప్రజలను ఏకం చేసి ఆ రోజుల్లో, చీకటి రోజుల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అకృత్యాలను మరి ఎదుర్కొని సమాజాన్ని కాపాడినటువంటి ధీర వనిత ఐలమ్మ. ఆనాడు ఉన్నటువంటి తాడిత పీడిత ప్రజల కొరకు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఒక మహనీయురాలు ఐలమ్మ. మరి అటువంటి ఐలమ్మ మన వారసత్వ సంపద, ఆమె చరిత్ర మనకు ఒక సంపద. కాబట్టి ఐలమ్మ ఆశయాలను ప్రభుత్వాలు కానీ, సమాజం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆమె స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆమె ఆశయ సాధనకు మనం అందరం నడుం బిగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సాలూర మండల కేంద్రములో మరి ఇక్కడ ఆమెకు ప్రముఖులు, గ్రామస్తులు, రజక సోదరులందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆమె 1895వ సంవత్సరంలో మరి జన్మించి, సెప్టెంబర్ 26న జన్మించి, మరి సెప్టెంబరు 10వ తారీఖున 1985లో వారు పరమపదించడం జరిగింది. ఆమె 90 సంవత్సరాల జీవిత కాలంలో ఆమె ఒక బీద కుటుంబంలో పుట్టి, ఒక రజక కుటుంబంలో పుట్టి, వారి వృత్తిని చేస్తూనే మరి చిన్న వయసులో వివాహం జరిపినప్పటికీ, మరి వారికి ఆరుగురు సంతానం ఉన్నప్పటికీ, ఆమె ఆ రోజుల్లో ఉన్నటువంటి భూస్వాములు, రజాకార్లు, దోపిడీదారులు, పెత్తందారులకు వ్యతిరేకంగా, ముఖ్యంగా రైతుల యొక్క సాయుధ పోరాటానికి ఆమె ముందుండి పోరాడినటువంటి వీర వనిత. మరి నిజంగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మరి ఆ రోజు మొట్టమొదట మన తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదట మహిళా ఉద్యమ నాయకురాలుగా ఆమె ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. మరి ఆ రోజు మహిళలు ఎవరు ముందుకొచ్చేవారు కాదు, కానీ ఐలమ్మ ముందుండి మరి ఆమె ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగింది. ఆ రోజు బ్రిటిష్ పాలనకు కూడా వ్యతిరేకంగా పోరాడినటువంటి వనిత.
మరి ఆ రోజు ఆమె ధైర్యాన్ని, ఆ సాహసాన్ని చూసి అందరూ ఆమెకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయని ఆమె మార్గంలో నడిచి ఆమెకు ముందుండి మరి నడిపించే విధంగా, ఉద్యమాన్ని నడిపించే విధంగా అందరూ ఆ రోజు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆమెకు సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఒకటే సమాజంలో మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని అటువంటి వనితలను మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, కళాశాలలకు కానీ యూనివర్సిటీలకు కానీ మంచి మంచి మేధావుల యొక్క పేర్లను పెట్టడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఆమె పేరు మీద ఒక మహిళా యూనివర్సిటీ కూడా ఐలమ్మ గారి పేరు పెడతానని చెప్పడం కూడా నిజంగా చాలా గర్వకారణము, సంతోషము. ఇటువంటి యొక్క ఆలోచన చేయడం నేను ఈరోజు ప్రభుత్వానికి కూడా, మరి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఐలమ్మ గారిని స్ఫూర్తిని మరి తీసుకొని మనం కూడా మన సమాజంలో ముందుండి మరి ప్రతి ఒక్కరికి కూడా ధైర్యాన్ని నింపి మరి వ్యతిరేకతను, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మరి అనేక శక్తులను వ్యతిరేకించాల్సిన అవసరము ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా తెలియజేస్తూ మరి రజక సోదరులు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రిజర్వేషన్లు అనేటటువంటివి ఉన్నాయి. మరి మన కులంలో కూడా అందరినీ చదివించి మన కుల వృత్తులు అనేటటువంటివి మరి దానెంబడే పడకుండా మరి పిల్లల్ని కూడా అందరినీ చదివించి మరి ఐలమ్మ అటువంటి నాయకురాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సింది కూడా నేను తెలియజేస్తూ ఇంకొకసారి మరి ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ మరి ఐలమ్మ గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తా ఉన్నాను.
నేడు వీరనారి చాకలి ఐలమ్మ అలియాస్ చిట్టాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సాలూర మండల కేంద్రంలో గల చాకలి ఐలమ్మ గారి విగ్రహం వద్ద అన్ని సంఘాలు, అన్ని బహుజన సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అయితే చాకలి ఐలమ్మ గారు ఒక వీరనారి, కొట్లాడి ఒక మహిళనని కూడా కాకుండా సాటి మహిళలందరినీ స్ఫూర్తి నింపే విధంగా ఆమె కొట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆమెను ఆదర్శంగా తీసుకుని ఎంతో మంది మహిళలు రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు బయటకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. పెద్దలు చెప్పినట్టు మహిళా యూనివర్సిటీ కాకుండా ఇప్పుడు మనం ప్రధానంగా బోధన్ నియోజకవర్గంలో మెయిన్ పట్టణ కేంద్రం బోధన్, ఈ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని బోధన్ నడిబొడ్డున కూడా ప్రతిష్ఠించాలని చెప్పేసి కూడా మనం ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాకలి ఐలమ్మ గారి ఆమెను స్ఫూర్తిగా తీసుకుని మనం బీసీ రిజర్వేషన్ కోసం కావచ్చు, మన హక్కుల కోసం కావచ్చు, బహుజనులందరూ ఏకమై కొట్లాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. అన్ని బహుజన సంఘాలు కూడా రానున్న కాలంలో బోధన్ పట్టణం, మా ప్రధాన డిమాండ్ ఒకటి, బోధన్ పట్టణంలో.